హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా రిటైర్డ్ పెన్షన్లకు సంబంధించిన అన్ని పెండింగ్ బకాయిలు, గ్రాట్యుటీ మరియు పెన్షన్ క్లియర్ చేయడంపై కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందండి. ఈ అప్డేటు మీ వేతనాలకి, రిటైర్మెంట్ ప్రయోజనాలకి ప్రత్యక్షంగా సంబ అంటే సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కేంద్ర ఉద్యోగుల రిటైర్మెంట్ ప్రక్రియలో గందరగోళం మరియు ఆలస్యం, బకాయిల పెండింగ్స్ చాలా కాలంగా ఉన్నాయన్న విషయం తెలిసిందండి. ఈ సమస్యలన్నింటినీ కూడా సరిచేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ మరియు pensioners వెల్ఫేర్ ఒక కొత్త స్టాండర్డ్ టైం లైన్ విడుదల చేసింది. ఇకపై రిటైర్మెంట్కు పదహైదు నెలల ముందే పెన్షన్ గ్రాట్యుటీ ప్రాసెస్ మొత్తం ప్రారంభమవుతుంది. రిటైర్డ్ అయ్యే రోజునే అన్ని ఆర్డర్లు ఉద్యోగి చేతిలో ఉంటాయి. ఇక ఆలస్యం లేదండి, ఇతర బకాయిలు పెండింగ్ లేదు. ఇది ఉద్యోగులకు వచ్చిన చారిత్రాత్మక రిలీఫ్ అనే చెప్పవచ్చు. ఇప్పుడు దశల వారీగా పూర్తి వివరాలు చూద్దాం. పదహైదు నెలల ముందు రిటైర్మెంట్ లిస్టు ప్రిపరేషన్ అవుతుందండి. యా రూల్ నెంబర్ యాభై నాలుగు ప్రకారం రిటైర్మెంట్ హెడ్ ఉద్యోగి రిటైర్ అయ్యే తేదీకి పదహైదు నెలల ముందు లిస్టు తయారు చేసి ప్రతి నెల కూడా పదహైదవ తేదీన అంటే పదహైదవ తేదీలోపు పెన్షన్ విభాగానికి పంపించాలి. ఈ లిస్టు వల్ల ఎవరి రిటైర్మెంట్ ఎప్పుడు అనేది ముందే క్లియర్ అవుతుంది, ఆలస్యాలు తగ్గుతాయి, రికార్డులు లోపాలు ముందే సరిదిద్దుకోవచ్చండి. ఇక పన్నెండు నెలల ముందు అకాడమేషన్ వెరిఫికేషన్ అండి. రూల్ నెంబర్ యాభై ఐదు ప్రకారం రిటైర్మెంట్కు ఒక సంవత్సరం ముందు ఉద్యోగి ప్రభుత్వ నివాసం అంటే గవర్నమెంట్ క్వార్టర్స్ వినియోగంపై వివరాలు సేకరించాలి. ఇక ఈ యొక్క ఎన్టీసీ జారీ చేయాలండి. ఇక చెల్లించాల్సినటువంటి అంటే నో డిమాండ్ సర్టిఫికేట్ జారీ చేయాలి. ఇక చెల్లించాల్సిన బకాయిలు ఉంటే ముందుగానే సర్దుబాటు చేయాలి. ఆరు నుండి పన్నెండు నెలల ముందు సర్వీస్ రికార్డులు కూడా వెరిఫికేషన్ చేయాలండి. రూల్ నెంబర్ యాభై ఆరు యాభై ఏడు ప్రకారం రిటైర్మెంట్కు ఏడాది ముందే సర్వీస్ బుక్ వివరాలన్నీ కూడా పూర్తిగా చెక్ చేసి కరెక్ట్ చేయాలి. తప్పు ఎంట్రీలు, మిస్సింగ్ ఇన్స్క్రిమెంట్స్, ప్రమోషన్స్ ఎంట్రీలు, సేవా ధ్రువపత్రాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సరిచూసుకోవాలి. తద్వారా పెన్షన్ క్యాలిక్యులేషన్లో తప్పులు అయితే ఉండవండి. ఇక ఆరు నెలల ముందు పెన్షన్ ఫామ్ సబ్మిషన్. ఇక రూల్ నెంబర్ యాభై ఏడు రెండు ఏ ప్రకారం ఉద్యోగి రిటైర్ అయ్యే తేదీకి ఆరు నెలల ముందుగానే పెన్షన్ ఫామ్ ఆరు ఏ సబ్మిట్ చేయాలి. దీంతో డిపార్ట్మెంటు ముందుగానే లెక్కలు చేయగలదండి. ఉద్యోగికి రిటైర్మెంట్ రోజునే అన్ని ఆర్డర్లు కూడా అందుతాయి. ఇక నాలుగు నెలల ముందు పెన్షన్ పేపర్స్ పూర్తి చేయాలి. రూల్స్ యాభై తొమ్మిది మరియు అరవై ప్రకారం రిటైర్మెంట్ ముఖ్యంగా డిపార్ట్మెంట్ హెడ్ ఈ విషయాలు పూర్తి చేయాలండి. ఫామ్ నంబర్ ఏడు పార్ట్ వన్, ఫామ్ నెంబర్ పది check list, pension calculation sheet, gratuity లెక్కలు ఇవన్నీ కూడా అన్నీ నాలుగు నెలల ముందే పూర్తవ్వాలి. ఇక రెండు నెలల ముందు పీపీఓ జారీ చేయాలి. ఉద్యోగ విరమణకు ముందు రెండు నెలలకి అకౌంట్స్ విభాగం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ పూర్తి జారీ చేస్తుంది. ఉద్యోగి రిటైర్ అవుతున్న రోజునే బ్యాంకులో పీపీఓ యాక్టివ్ అవుతుందండి. పెన్షన్ ఆలస్యం అనేది జీరో పర్సెంట్. ఇక ఇరవై ఒక్క రోజుల ముందు స్పెషల్ షీల్, ముఖ్యంగా పీపీఓ జారీ అయిన ఇరవై ఒక్క రోజుల్లో సెంట్రల్ పెన్షన్ అకౌంట్ ఆఫీస్ నుంచి అదేవిధంగా స్పెషల్ సీల్ ఆఫ్ అథారిటీ అన్ని పీపీఓ కాపీలు అకౌంటింగ్ అథారిటీకి పంపించడం పూర్తి చేయాలి. ఇది ఉద్యోగి పెన్షన్ జారీకి చివరి మరియు ముఖ్యమైన దశ అండి. ఈ కొత్త విధానంతో ఉద్యోగులకు వచ్చేటువంటి ప్రయోజనాలు, బకాయిల సమయానికి చెల్లింపులు జరుగుతాయి. రిటైర్మెంట్ రోజునే పీపీఓ గ్రాట్యుటీ అందుబాటులోకి మరియు పెన్షన్ ఆలస్యం పూర్తిగా తగ్గుతుంది. రికార్డుల లోపాలు ముందే సరిచేయబడతాయి. రిటైర్మెంట్ అంటే డిపార్ట్మెంటు మరియు బ్యాంక్ మధ్య సమన్వయం మెరుగుపడుతుంది. ఇది ఉద్యోగ పెన్షన్లకు నిజంగానే ఒక సూపర్ గుడ్ న్యూస్ అండి. మీకు ఇలాంటి పెన్షన్, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. Thank you for watching.